హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అక్టోబర్ మాసంలో ఐదవ తేదీ ఆరవ తేదీలలో thularasi జాతకులు మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క శత్రువులు నిద్రపోకుండా మీకోసం తిరుగుతూనే ఉన్నారు. అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. సమయం సానుకూలంగా అస్సలు లేదండి. ఈ రెండు రోజుల్లో కూడాను శత్రువుల ఎత్తుకు పై ఎత్తులు వేయలేకపోతారు. మీ యొక్క తెలివితేటలు ఎందుకు పనికి రాకుండా పోతాయి. పరిస్థితులు నీచ స్థితిలో ఉన్నాయి. గ్రహాలు కావున ఈ విధంగా మార్పు అనేది చెందబోతున్నాయి. ఏం జరగబోతుంది, శత్రువుల రీత్యా ఎటువంటి ఇబ్బందులు అయితే మీకు కలగబోతున్నాయో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number double eight nine double seven four one seven double six.
ఇక ఆలస్యమే లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం. thularasi వారి జాతకులు మీరు ఏ రంగంలో ఉన్నవారు అయినా సరే, అంటే ఏమిటంటే గనక మీ యొక్క లైఫ్ లోకి ఇటువంటి ఇబ్బందులు రాబోతూ ఉన్నాయి. మీరు స్టూడెంట్స్ అయినా, లవ్ లో ఉన్నా, లేదా బిజినెస్ పరంగా అయినా, పొలిటికల్ పరంగా అయినా, దీంట్లో ఏ విధంగా అయినా కూడాను మీరు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. వీరు మీ శత్రువులు. ఈ యొక్క శత్రువులు మీకు కాచుకుని కూర్చున్నారు. మీ యొక్క పరిస్థితులు బాగోలేనప్పుడు వారు కరెక్ట్ గా సమయాన్ని చూసుకుని మిమ్మల్ని అధః పాతాళానికి తొక్కేసేందుకు ఎన్నో కుయుక్తులు పన్నుతున్నారు. ముఖ్యంగా ఈ పేర్లు కలిగినటువంటి వారు మీ యొక్క జీవితంలో ఉంటే గనక వారితో మీరు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క మనుషులు మిమ్మల్ని చాలా వరకు కూడాను నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నారు. వారు ఎవరో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాము. మీరు ఏమిటంటే గనక ముందుగా ఎవరితో జాగ్రత్తగా ఉండాలి. ముందుగా మీరు ఏమిటంటే గనక ప్రతి ఒక్క విషయము కూడాను ఎవరి దగ్గర జాగ్రత్తగా ఉండాలి, ఎలా జాగ్రత్త పడాలి. అలాగే ఇక ఇప్పటి నుంచి thularasi వారి జాతకులు చాలా వరకు కూడా కష్టపడాలి. మీకు మీరుగానే అప్రమత్తం అవ్వాలి. నెగ్లిజెన్సీ చేయడానికి వీలు లేదండి. ఎక్కువగా కష్టపడండి. ప్రతి ఒక్కటి అనుకూలంగా ఉంటుంది, మంచి జరుగుతుంది. మీరు ఏ మాత్రము అశ్రద్ధ పెట్టినా కూడాను అస్సలు కలసిరాదు. శత్రువుల పాచికలు పారేటటువంటి సమయం ఇది. అక్టోబర్ మాసంలో ఐదు ఆరు తేదీల్లో మీ యొక్క చిన్న తప్పిదం కూడా గోరంత కొండంతగా ఎదుటి వారికి కనిపిస్తుంది. సమాజంలో మీ పేరు ప్రఖ్యాతలకు భంగం వాటిల్లుతుంది. మిమ్మల్ని అందరూ కూడా మంచిగా ఇప్పటి వరకు చూసి ఉంటారు. కానీ మంచిగా చూసినటువంటి మనుషులే వారి కళ్ళతోనే మిమ్మల్ని చెడుగా చూసి చెడుగా అర్థం చేసుకుంటారు.
ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే ఈ యొక్క మనుషులు మిమ్మల్ని చాలా వరకు కూడాను నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నారు. ఈ జీవితంలో ఎంత ఇంపార్టెంట్ రోల్ ని ప్లే చేస్తున్నా, ఎంత నమ్మకమైన వారు అయినా ప్రియమైన వారు అయినా వారిని ఇక మీరు దూరం పెట్టాల్సిన సమయం ఆసన్నమయ్యింది. వారే మీకు శత్రువులు. పగబట్టి మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి మానసిక వేదనలకు మిమ్మల్ని గురి చేసింది. ఒక్కసారిగా వారితో బంధం తెంచుకోమని, వారితో తగాదా పెట్టుకోమని కాదండి మేము చెప్పేది. ఇక వారిని మీ నుంచి దూరం పెట్టండి. మీ ఆలోచనలు ఏమీ వారికి చెప్పొద్దు. మీ యొక్క జీవితంలో వారి యొక్క ప్రమేయం లేకుండా చూసుకోండి. అప్పుడే మీ జీవితం బాగుంటుంది. స్టూడెంట్స్ అయితే గనక మీ యొక్క స్టడీని ఏ మాత్రము కూడా అశ్రద్ధ పెట్టవద్దు. అలాగే ఏమిటంటే గనక మిమ్మల్ని దురలవాట్లకు పూనుకునేలాగా మీ యొక్క స్నేహితులు చాలా వరకు కూడా మిమ్మల్ని మౌల్డ్ చేసే ప్రయత్నం చేస్తారు. మీరు అసలు ఆ దిశగా అడుగులు వేయద్దు. ఏకాగ్రతతో ఉండండి. ఎవ్వరూ మీ వైపున ఉన్నా లేకున్నా ఒకటి గుర్తు పెట్టుకోండి, కుటుంబ సభ్యుల కోసం కష్టపడాలి. వారు మిమ్మల్ని కష్టించి చదివిస్తున్నారు. ఎప్పుడూ కూడా వారి గురించే ఆలోచించండి. మీతో ఉన్నా లేకున్నా కూడాను నిజాయితీగా నీతిగా ఉండేవారు ఎప్పుడూ కూడా మీ యొక్క సహవాసం కోరుకునేవారు మీతోనే ఉంటారు. ఎప్పుడైనా కూడాను చెడ్డ స్నేహం అస్సలు మీకు ఉత్తమం కాదు. కష్టకాలంలో మీ తోడుండి నడిచేవారే మీ యొక్క స్నేహితులు. అలా రాని స్నేహం మీకు అస్సలు అక్కరకు రాదండి. ఈ యొక్క విషయాన్ని మీరు చాలా వరకు కూడా గుర్తు పెట్టుకోండి. శత్రువులు ఎవరో మిత్రులు ఎవరో తెలుసుకోబోతూ ఉన్నారు. ఈ యొక్క శత్రువులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చాలానే చేస్తారు. వారు వారి యొక్క పనులు కూడా అన్ని పక్కన పెట్టేసి మీ యొక్క జీవితంలో జరగాల్సిన చెడు గురించి ఒకటికి పదిసార్లు ఆలోచిస్తూ ఉంటారు. మిమ్మల్ని దురలవాట్లకు ఉసిగొలిపేలాగా ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తారు. వారి యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి కూడాను. ఇటువంటి సమయంలో వారి యొక్క ప్రయత్నాలకే ఎక్కువగా బలం అనేది ఉంటుంది. కావున మీరు భగవంతుని మీద భారం వేయండి. మీకు ఏ సమస్య ఉన్నా కూడా భగవంతునికి చెప్పుకోండి. మనుషులకు అసాధ్యమైన పనులు కూడా భగవంతునికి సుసాధ్యమవుతాయి. ఆధ్యాత్మికత వైపు మొగ్గు చూపే ప్రయత్నం చేయండి. వీలు కుదిరితే ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళండి. అక్టోబర్ ఐదు ఆరు తేదీల్లో మీరు ఈ రెండు రోజులు కూడాను పరమశివునికి దగ్గరగా ఉండే ప్రయత్నం చేయండి. కలగబోతున్న కష్టం నుండి తప్పక బయటపడగలుగుతారు. ఇక పొలిటీషియన్స్ ఎవరైతే ఉన్నారో, పొలిటీషియన్స్ మాత్రమే కాదండి, సంఘంలో పేరు పలుకుబడి ఉండి ఒక మంచి స్థాయిలో ఉన్నటువంటి thularasi వ్యక్తులు ఎవరైతే ఎదగాలి అనుకుంటున్నారో అటువంటి వారు చిన్న చిన్న పనులు చేస్తున్నారు. అటువంటి వారిని చూసి ఓర్వలేక శత్రువులు ఏం చేస్తున్నారంటే మీ మీద అనేక రకాలైనటువంటి రూమర్స్ ని స్ప్రెడ్ చేస్తున్నారు. అది నిజమా అబద్ధమా అనేది తెలుసుకునే లోపే ఆ యొక్క వార్త నోటా నోటా అందరికీ చేరిపోతుంది. కానీ మీరు ఒకటి గుర్తు పెట్టుకోండి, ఎవరు ఎన్ని విధాలుగా ప్రయత్నించినా కూడాను అది అబద్ధము. అబద్ధం ఎన్నాళ్ళు ఉండదండి. నిజానికి అబద్ధానికి చాలా తేడా ఉంటుంది.
సమయానుగుణంగా ఖచ్చితంగా నిజమే ఎప్పటికైనా గెలుస్తుంది. అలాని కోపావేశాలకు అస్సలు లోను కావద్దు. పరిస్థితులు అనేవి ఖచ్చితంగా తిరగబడతాయండి. సాక్షాత్తు పరమశివునికే తప్పలేదండి. శని నుంచి తప్పించుకోలేకపోయాడు. మనము మానవ మాత్రులము కావున శని భగవానుడి యొక్క అననుకూల ఫలితాలు ఇప్పుడు కలగబోతున్నాయి. శత్రువులది పై చెయ్యి కాబోతుంది. అయినా కూడా మీరు ఏ మాత్రము కూడా పట్టు వదలని విక్రమార్కుల్లాగా మీ యొక్క సమస్యల మీద పోరాటం చేస్తూనే ఉండండి. వ్యాపారంలో ఒడిదుడుకులు అయినా, ఉద్యోగంలో మీకు ఉన్నటువంటి కష్టాలు అయినా, పై అధికారుల యొక్క విమర్శలు, సహోద్యోగుల యొక్క ఆటుపోట్లు, వారి యొక్క మాటలు మిమ్మల్ని ఎంత విసిగి వేసారేలాగా చేసినా కూడాను మీరు ఈ రెండు రోజుల్లో చాలా వరకు కూడాను అలర్ట్ గా ఉంటారు. మీ యొక్క ప్రతి చిన్న తప్పుని కూడా గమనిస్తూ ఉంటారు. కావున మీ పని మీరు చేసుకుంటూ వచ్చేయండి. నీతి నిజాయితీగా ఉండండి. మీ పాత్ర ఎంత వరకు ఉంటే అంతవరకే పోషించండి. అలాగే ఎవరిని కూడా నిందించొద్దు, తూలనాడవద్దు. మీ యొక్క పనిని రేపటికి పోస్ట్ పోన్ చేయడం లాంటివి కూడా అస్సలు చేయొద్దు. మీరు ఏది చేయాలి అనుకున్నా ఈ రెండు రోజుల్లో నూతన ప్రయత్నాలు మొదలు పెట్టొద్దు. పెట్టుబడులు పెట్టి వ్యాపారంలో ముందుకు వెళ్ళాలి అనే ఆలోచన ఉంటే గనక పోస్ట్ పోన్ చేసుకోవడం చాలా ఉత్తమం. పరిస్థితులు బాగోలేనప్పుడు ఏ కార్యము కూడా సఫలం దిశగా అడుగులు వేయదు. ఈ యొక్క విషయాన్ని మీరు గమనించగలరు. ఈ రెండు రోజులు జాగ్రత్తగా ఉండండి. పరమశివునికి దగ్గరగా ఉండే ప్రయత్నం చేయండి. అక్టోబర్ మాసంలో ఐదు ఆరు తేదీల్లో మీకు జరగబోయేటటువంటి నెగటివ్ ఫలితాలు ఏమైతే ఉన్నాయో వాటి నుండి తప్పించుకోవడానికి ఖచ్చితంగా పరమశివునికి రుద్రాభిషేకాన్ని చేయించండి. పరమశివుడు అభిషేక ప్రియుడండి. మీరు నమ్మకంతో విశ్వాసంతో పరమశివునికి అభిషేకం చేస్తే గనక ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు మీ ఇంటి గడపను కూడా దాటలేవు. ఈ విషయాన్ని గుర్తు పెట్టుకోండి. ఎప్పుడైనా సరే అడగనిదే అమ్మైనా అన్నం పెట్టదు అంటారు పెద్దవారు. పరమశివునికి చెప్పుకుంటే గనక ఖచ్చితంగా మీ యొక్క ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారు. అక్టోబర్ ఐదు ఆరు తేదీల్లో మీరు ఈ రెండు రోజులు కూడాను పరమశివునికి దగ్గరగా ఉండే ప్రయత్నం చేయండి. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.